ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా మంగళగిరి పరిసర ప్రాంత పేద ఉద్యోగులకి అభినందనలతో ఒక విన్నపం చేయదలుచుకున్నాం. అదేమిటంటే, గుంటూరులో మండల్ స్టడీ సర్కిల్ అనే ఒక స్టడీ సర్కిల్ మేము మెయింటైన్ చేస్తున్నాం. దాంట్లో ఒక గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ స్టడీ సర్కిల్ మెయింటైన్ చేస్తున్నాం. ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ శిక్షణ పొంది ఉద్యోగాలు తెచ్చుకొని బయటకు వెళ్తూ ఉన్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం అయితే ప్రభుత్వ ఉద్యోగాలు ఇద్దరు ఉపాధ్యాయ ఎంపికయ్యారు ఉపాధ్యాయులుగా, అలాగే ఇద్దరు కానిస్టేబుల్గా ఎంపికయ్యారు. ఒక కుర్రాడు గ్రూప్ టూ ఉద్యోగానికి ఎంపికయ్యాడు. ఆ సందర్భంగా ఈ ఈ పట్టణ ప్రాంతంలోనే కాకుండా గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూడా ఏదైనా చేయాలి, గ్రామీణ మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యార్థులు చాలా వెనుకబడిపోతున్నారు అనే ఉద్దేశంతో ఒక కార్యక్రమం తీసుకోదలిచాము. అదేంటంటే, ప్రస్తుతము మాది మంగళగిరి మండలం కురగల్లు గ్రామం. ఈ మంగళగిరి పరిసర ప్రాంతాల్లో ఉన్న జిల్లా పరిషత్ స్కూల్లో ఉన్న విద్యార్థులకి ఏదైనా ఒక శిక్షణ ఇవ్వాలని, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. దీనికోసం ఈరోజు ఆ పరిసర ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతంలోంచి వచ్చిన మా మిత్రులందరూ ఉన్నారు. వీరు గైర్మని వెంకటేశ్వర్లు గారు మా మామయ్య అవుతారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. బేతపూడి గ్రామం, మరీ కుగ్రామం అయిన బేతపూడి గ్రామం. ఆ గ్రామంలో ప్రజలందరూ చిన్న మల్లి తోటల్లో మల్లెపూలు కోసుకొని మల్లెపూలు అమ్ముకునే ప్రాంతం అది. ఆ ప్రాంతం నుంచి చదువుకొని చాలా కష్టపడి చదువుకొని మేనేజర్గా రిటైర్ అయ్యారు స్టేట్ బ్యాంక్లో. అట్లాగే తాడిబోయిన శ్రీనివాసరావు గారు, ఆయన కురగల్లు గ్రామం, మా గ్రామమే. ఆయన కూడా ఇట్లాగే పొలం పనులు చేసుకుంటూ చదువుకొని ఇవాళ మంగళగిరి మున్సిపల్ టీచర్గా పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే ఈమె నా సతీమణి మైలా వెంకటలక్ష్మి. మేము చదువుకుంటూ పనులు చేసుకుంటూనే చదువుకున్నాం. ఆ రోజుల్లో వానాకాలం చదువులాగా పనికి పోతేనే చదువు, డైరెక్ట్గా చదువుకోవడానికి లేని పరిస్థితుల్లో నా మిస్సెస్ కూడా మా మ్యారేజ్ అప్పుడు ఇంటర్మీడియట్ చదివింది. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత పట్టుదలగా బిఏ చదివింది. బిఏలో ఉన్న ఐదు సబ్జెక్టులు Telugu, English, political science, history, economics, ఐదు సబ్జెక్టులు ఐదు ఎంఏ చేసింది మా నా మిస్సెస్. ఇప్పుడు ప్రజెంట్ మున్సిపల్ టీచర్గా పనిచేస్తూ ఉంది. తర్వాత మా బావగారు కడియం గంగయ్య గారు, కురగల్లు గ్రామం. ఆయన కూడా చాలా కష్టపడి చాలా వాళ్ళ ఫాదరు ఎండుమిరపకాయలు అమ్మే వాళ్ళు, అది మేము చెప్పుకోవడానికే మేము సిగ్గుపడం. అట్లా ఆయన్ని చదివించారు. చదువుకొని టీచర్గా ఐటీడీఏలో టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. వారు సతీమణి కూడా ఐటీడీఏలో టీచర్గా చేసి రిటైర్ అయ్యారు. అట్లాగే మా అన్నయ్య పోస్ట్ మాస్టర్ గారు తాడిమైన సిద్ధయ్య గారు పోస్ట్ మాస్టర్గా పనిచేసి ఆయన రిటైర్ అయ్యారు. అట్లాగే ఆ సోదరుడు ఎల్లావుల Ramakrishna Ellavula Sivaramakrishna కాద గ్రామం నుంచి వచ్చారు.
Shiva Sivaramakrishna
ఆయన కూడా
town planning department.
Town planning డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నారు. అంటే ఏంటంటే మేమందరం గ్రామీణ వాతావరణం నుంచి వచ్చి ఆ చుట్టుపక్కల విలేజ్లో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. శివరామకృష్ణ లాంటి వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. మేమందరం కలిసి ఈ జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుతున్న ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థులకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఏర్పాటు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈ నెల ముప్పై తారీఖున దాన్ని లాంచ్ చేస్తాం. అయితే దీన్ని లాంచ్ చేయడానికి స్ఫూర్తి ఏంటంటే, గతంలో మేము ఈ మండల్ స్టడీ సర్కిల్ని రెండు వేల పదకొండులో స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినప్పుడు ఆమె సుబ్బప్ప యాదవ్ విద్యాభవన్ అని స్టార్ట్ చేసాం. అయితే ఆమె మా మేనత్త గారు, అంటే మా నాన్న వాళ్ళ అక్కయ్య గారు, ఆమె ఆమె స్ఫూర్తితోటి ఆమె చిన్న వయసులోనే భర్త చనిపోతే తమ్ముళ్ళని పెంచుకుంటూ మమ్మల్ని చదివించింది ఆమె. అందుకని మా నాన్నగారి పేరు కూడా పెట్టకుండా ఆమె పేరు పెట్టాము. ఆమె స్ఫూర్తితోటి యాదవ్ విద్యాభవన్ అని పెట్టాము మేము రెండు వేల పదకొండులో. అయితే తర్వాత పరిస్థితుల దృష్ట్యా ఇవన్నీ చూసిన తర్వాత బీసీ పిల్లలను కూడా ఏదైనా చేయాలని దీన్ని మండల్ స్టడీ సర్కిల్గా రెండు వేల పదిహేనులో మండల్ స్టడీ సర్కిల్ని స్టార్ట్ చేసి బీసీ పిల్లలను కూడా కొంతమందిని ఎంకరేజ్ చేయడానికి ఈ స్టడీ సర్కిల్లో పదిహేను మందికి అకామిడేషన్ ఇస్తున్నాం. పదిహేను మందిలో కొంతమంది ఉద్యోగం వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తుంటారు. మేము వాళ్ళు పూర్తిగా ఉద్యోగం వచ్చే వరకు వాళ్ళని వెళ్ళమనే పరిస్థితి ఉండదు. వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కల్పిస్తూ ఉంటాం. మేమేదో గొప్పగా చేస్తున్నామని కాదు, కానీ వాళ్ళు వంట వాళ్ళు చేసుకుంటారు. ఇది సెల్ఫ్ మేనేజ్మెంట్ హాస్టల్ లాంటిదే. మేమేదన్నా చిన్న చిన్న పుస్తకాలు ఇవ్వటమో లేకపోతే కోచింగ్కి సలహా సూచనలు ఇవ్వటం, అకామిడేషన్ మెయిన్గా ఇవ్వటం ఇవన్నీ చేస్తూ ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా నేను కోరేది ఏంటంటే, మంగళగిరి ప్రాంతంలో ఉన్న ఉద్యోగులకి కోరేది ఏంటంటే, మీ మీ గ్రామాల్లో ఉన్న ఈ విద్యార్థుల్ని, యాదవ్ యాదవ్ విద్యార్థిని విద్యార్థుల్ని ఈ స్టడీ సర్కిల్కి, అంటే మంగళగిరిలో ఏర్పాటు చేయబోయే ఒక స్టడీ సర్కిల్కి వాళ్ళని ఎంకరేజ్ చేసి పంపించవలసిందిగా కోరుతా ఉన్నాం. మళ్ళీ పూర్తి సమాచారంతో మీ దగ్గరికి వస్తాం. అయితే మాది కురగల్ గ్రామం, అలాగే అన్ని గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా మీకు ఈ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం. Thank you. మీరు తప్పకుండా దీన్ని ఆదరించాలని కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడు మా మామయ్య గారు వెంకటేశ్వర గారు, ఎస్బీఐ మేనేజర్ గారు మాట్లాడతారు.
Thank you. నా పేరు గైరిబోయిన వెంకటేశ్వర్లు. నేను బేతపూడి గ్రామము, మంగళగిరి మండలం బేతపూడి గ్రామము. నా స్టడీస్ అన్నీ కూడా గుంటూరులోనే జరిగినాయి. మామూలుగా నేను degree Hindu college, P G T J P S కాలేజీలో చేశాను. అంటే మామూలుగా మేము చిన్నప్పటి నుంచి మా ఈ చదువుకి ఎంత కష్టపడ్డామో అనేది చుట్టుపక్కల ఆ గ్రామాల్లో అందరికీ తెలుసు అన్నమాట. ఏంటి బా అంటే ఆ రోజుల్లో అంటే జీవన ప్రమాణాలు అట్లా ఉండేవి. అంటే ఏమి మా తల్లిదండ్రులకు కానీ వీళ్ళకి కానీ అక్షరాలు లేవు. కానీ అక్షరాలు లేవు కానీ జ్ఞానం ఉంది వాళ్ళకి. మమ్మల్ని అందుకనే అక్షర జ్ఞానం నేర్పారు వాళ్ళు. పొద్దున్నే చీకటితో ఎన్ని నాలుగు గంటలకి మూడు గంటలకి లేసేసి వాళ్ళు మమ్మల్ని స్కూల్కి పంపించడానికి ఎంత కష్టపడేవాళ్ళు. అక్కడి నుంచి గుంటూరు వెళ్ళేవాళ్ళు, విజయవాడ వెళ్ళేవాళ్ళు, అట్లా వెళ్ళి చదువుకున్నాం అన్నమాట. తర్వాత ఈ గుంటూరులో ఈ స్టడీ సర్కిల్, మండల్ స్టడీ సర్కిల్ అనే దాన్ని ఏర్పాటు చేసి ఈ దంపతులిద్దరూ ఇంత సేవ చేస్తున్నారు అన్నదానికి వాళ్ళకి చాలా అభినందనీయం. ఎంతో ఎంతో కృషి చేసి వాళ్ళు ఈ జ్ఞానాన్ని పిల్లలకి ఏర్పాటు చేయాలి, పిల్లల్ని అభివృద్ధిలోకి తీసుకురావాలనే వాళ్ళ తపనని గుర్తించి మనం అందరం కూడా వాళ్ళకి సహకరించి మనం కూడా ఇట్లా బాగా పూర్ స్టూడెంట్స్కి వాళ్ళకి ఏదైనా అప్లిఫ్ట్ ఆఫ్ their lifes అన్నమాట మనము కృషి చేయాలని కోరుకుంటూ thank you. Thank you.
ఈ కార్యక్రమాల్లో ఓకే ఈ కార్యక్రమాల్లో పూర్తి సహకారం నాకంటే మా మిస్సెస్కే ఎక్కువ ఉంది. యాక్చువల్లీ ఈ ఈ హాస్టల్లో ఉన్న పిల్లలు పదిహేను మంది కూడా నాకు పూర్తిగా తెలియదు. కానీ ఆమెకి రోజు వచ్చి మేడం మేడం అని పిల్లలందరూ ఆమె చుట్టూనే ఉంటారు. వాళ్ళు ఊళ్ళు కూడా వెళ్ళొస్తూ ఉంటుంది ఆమె. నేను పెద్దగా వెళ్ళిరాను, అయితే నాకు తెలుసు. కానీ పిల్లలు ఆమె ఈ హాస్టల్ని పూర్తిగా అజమాయిషీలో నడుపుతూ ఉంటుంది. నా భార్య వెంకటలక్ష్మి గారు, మహిళా వెంకటలక్ష్మి గారు ఇప్పుడు మాట్లాడతారు.
వేదికను అలంకరించిన పెద్దలకు నా శుభాభినందనలు. అయితే ఏంటంటే పిల్లలు కష్టే ఫలి, కష్టపడి చదువుకుంటే ఏదైనా ఫలితం వస్తుంది. అయితే ఫలితాన్ని ఆశించకుండా కష్టపడి చదువుకోవాలి. ఒకటేంటంటే పిల్లలు వాళ్ళకి కష్టపడి చదువుకోవడానికి హార్డ్ వర్క్ చేసిన సపోర్ట్ కూడా ఇవ్వాలి. సపోర్ట్ ఇస్తేనే వాళ్ళు పైకి వస్తారు. అలాగే అందుకని మేము కొంచెం వెనకబడిన ప్రాంతాల్లోని పిల్లల్ని మరి ఇప్పుడు మరి ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం అంటున్నారు కానీ ఇంగ్లీష్ మీడియం అందరికీ రావట్లా. మరి అట్లాంటి వాళ్ళకి ఇంగ్లీషు భాష బాగా వచ్చేటట్టుగా చేయాలని సంకల్పంతో ఇప్పుడు ఈ జడ్పీ స్కూల్లో ఉన్న పిల్లల్ని కొంచెం లాంగ్వేజ్ బాగా మారుమూలలో ప్రాంతాల నుంచి వచ్చి చదువుకున్నారు కాబట్టి వాళ్ళకి ఇంగ్లీష్ కూడా అంతగా రా రాదు. అది ప్రత్యేకంగా నేర్పించాలంటే మనం ఎవరో ఒకరు శ్రద్ధ తీసుకొని మరి ఆ ప్రాంతాల్లో వెనకబడిన పిల్లల్ని అభివృద్ధి చేయడానికి ఆ ప్రాంత ఉద్యోగులు వాళ్ళకి సపోర్ట్ ఇస్తే బా ఏ ప్రాంతంలో వాళ్ళకి ఆ ప్రాంత పిల్లలకి సపోర్ట్ ఇస్తే బాగుంటుందని ఆలోచన వచ్చింది. అందుకని అలా చేస్తే బాగుంటుందని మన అందరి ప్రోత్సాహంతో కలిసి వెనకబడిన పిల్లల్ని అభివృద్ధి చేయాలి. అదే ఇప్పుడు మరి ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ ఉంటేనే పిల్లలు ఏదైనా వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది కాబట్టి దాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అందరూ కలిసి కలిసికట్టుగా కృషి చేయాలని సంకల్పంతో నిశ్చయించాము. అందరి సహకారంతో కలిసి పనిచేద్దామని ఆశిస్తూ శుభాభినందనలు.
మాది ఒరిజినల్గా నిడమర్రు గ్రామం, కానీ మేము సెటిల్ ఎట్ తుమ్మలపాలెం. గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళమే, కష్టపడి చదువుకున్నాము. ఐదారు కిలోమీటర్లు నడిచిపోయి చదువుకున్న వాళ్ళము. అట్లానే మా తమ్ముడు మండల స్టడీ సర్కిల్ అని వాళ్ళ పిల్లల్ని మంచి స్థాయిలో తీసుకెళ్ళడమే కాకుండా ఆ బీసీ విద్యార్థుల్ని అందరినీ చాలా చక్కగా కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. అలానే ఈ కొత్త కార్యక్రమం ఒకటి నిర్వహించడం మొదలెట్టాడు. మంగళగిరి పరిసర ప్రాంతాల్లో స్కిల్ డెవలప్మెంట్ అంటే మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీషు వీటిల్లో అంటే జనరల్ నాలెడ్జ్ ఎవరికి ఉండట్లా, చదువుకుంటున్నారు కానీ జనరల్ నాలెడ్జ్ లేదు. మేము ఆదవాసులో చదువుకున్నాం కాబట్టి నలుగురితో కలిసి చదువుకోబట్టి జనరల్ నాలెడ్జ్ ఏం చదువుకోవాలి, ఇంటర్మీడియట్ ఏం చదవాలి అవన్నీ నేర్చుకున్నాం కాబట్టి అలాంటి విషయాలు తెలియజేయడానికి కోసం కృషి చేస్తున్నారు కాబట్టి దానికి అందరూ హాజరయ్యి వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అలాగే కాద గ్రామం నుంచి కూడా చిన్నకాకాని హై స్కూల్లో కాద గ్రామం నుంచి కూడా ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు. అట్లాగే కాద గ్రామం నుంచి కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి చేసిన ఎల్లావుల శివరామకృష్ణ గారు ఇప్పుడు మాట్లాడారు.
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు తోట కోటేశ్వరరావు గారు, వారి కుటుంబ సభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు శివరామకృష్ణ, మాది కాజా గ్రామం. ఈ బీసీ విద్యార్థులకి స్టడీ సర్కిల్ అనేది ఒకటి ఏర్పాటు చేసి వారి యొక్క చదువులో, విద్యోన్నతలో ముందుకు తీసుకెళ్తూ ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతంగా నిర్వహిస్తున్న తోట కోటేశ్వరరావు గారికి చాలా గొప్ప ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ విషయం అంటే ఒక ఎవరో తెలియని వ్యక్తికి కూడా మనం సహాయపడడం అనేది గొప్ప విషయం. ఇట్లాంటి సర్ స్టడీ సర్కిల్స్ ఉండడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకి ఎంతో ప్రయోజనం కలుగుతుంది. ఇప్పుడు వరకు నిర్వహించినది భాగంగా కొత్త కొత్త కార్యక్రమాన్ని సార్ గారు చేపడుతున్నారు. అటువంటి కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. అంటే ఒక శ్లోకం ఉంది, అన్నదానం పరందానం విద్యాదానం అనుత్తమం అన్నేన క్షణికా తృప్తికి యావజ్జీవంతు విద్య. అంటే దీని అర్థం అన్నదానం గొప్పదానమే, కానీ విద్యాదానం అనేది మహోన్నతమైనది. అన్నం క్షణకాలం అంటే అన్నం తింటే ఒక నిమిషం కానీ ఒక గంట కానీ తృప్తినిచ్చిద్ది, కానీ విద్య జీవితాంతం తృప్తినిస్తుంది. కాబట్టి ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. దాన్ని విజయం విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు కురగల్ గ్రామం నుంచి ఎంతో కష్టపడి చదువుకొని ఐటీడీఏ ఉపాధ్యాయ వృత్తి చేసి రిటైర్ అయిన మా బావగారు కడియం గంగయ్య గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కడియం గంగయ్య, కురగల గ్రామం మాది. మేము కోటేశ్వరరావు గారు కానీ మేము కానీ చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి చదువుకొని ఆ రోజుల్లో కూలికి వెళ్తేనే ఇల్లు గడిచే పరిస్థితుల్లో మా కుటుంబాలు ఉండేవి. అటువంటి పరిస్థితి నుంచి మేము చదువుకొని గవర్నమెంట్ పాఠశాలలో చదువుకొని పైకొచ్చి ఉద్యోగాలు చేసుకుంటూ ఐటీడీఏలో నేను టీచర్గా, మా మిస్సెస్ కూడా ఐటీడీఏలో టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యారు ఇద్దరం. తర్వాత ఈ యాదవ విద్యార్థులకి, ఈ బీసీ యాదవ విద్యార్థులకి కోటేశ్వరరావు గారు వాళ్ళ సతీమణి గారు ఇద్దరు ఈ పిల్లలకి ఏదో చేయాలని సంకల్పంతో వాళ్ళ అభివృద్ధి పైకి తీసుకురావాలని, ఆ విద్యార్థుల్లో స్కిల్ నైపుణ్యాలు లోపించి ఉద్యోగ డిగ్రీ చదివినా ఇంజనీరింగ్ చేసినా వాళ్ళలో స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్యాలు లేకపోవటం వలన వెనకబడి ఉన్నారు. వాళ్ళందరూ ఉద్యోగాల్లో పోయే ఇంటర్వ్యూలు పోయి సెలెక్ట్ అవ్వట్లేదు. అందుకని వాళ్ళకి నైపుణ్యాలు నేర్పి వాళ్ళని పైకి తీసుకొచ్చి సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్న సేవని మనందరం కూడా సహకరించి చేయూతనిచ్చి తోడ్పడాల్సిందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Good evening to the respected dignitaries stage అండి.
Seven minutes. Seven.
నా పేరు మేడ మహేష్ బాబు అండి. మాది కృష్ణా జిల్లా అవనిగడ్డ, అవనిగడ్డ నియోజకవర్గం అండి, కోడూరు మండలం అండి. నేను ఇక్కడ గత త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నానండి. దీని పేరు మండల విద్యాభవన్ అండి. దీని ఫౌండర్ వచ్చేసి మా సార్ కోటేశ్వరరావు గారండి. ఆయన మేడం గారు ఇద్దరు కలిసి ఇటువంటి అంటే ఎలా అంటే అండి, అంతకుముందు అండి తెలియకముందు నేను హైదరాబాదు, కాకినాడ వంటి ఇన్స్టిట్యూట్ల దగ్గర ఉంటూ కోచింగ్ తీసుకున్నాడండి. అప్పుడు మనకి అటువంటి సిటీస్లో మనకి నెలకి సరాసరి సగటున ఏడు వేల నుంచి పదివేల రూపాయలు ఖర్చు అయ్యేదండి. నేను అలా ఒక అంటే మాది విలేజ్ బ్యాక్గ్రౌండ్ అండి, మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారండి. సో అటువంటి కండిషన్లో నేను చాలా బేర్ చేయలేకపోయానండి అమౌంట్. అలా అటువంటి కండిషన్స్లో మా ఫ్రెండ్ ద్వారా ఇలా గుంటూరులో ఒక మన సార్ ఉన్నారు కోటేశ్వరరావు గారని, ఆయన మేడం గారు కానీ ఇలా స్టూడెంట్స్కి ఆయన కష్టపడి వచ్చారు కాబట్టి ఆ కష్టం తెలుసు కాబట్టి ఆ కష్టాన్ని ఎంతో కొంత ఆయన తీర్చాలనుకున్నారండి. ఇటువంటి అవకాశం ఉందని తెలిసినప్పుడు అప్రోచ్ అయినప్పుడు సార్ నా ఇలా నేను చెప్పానండి నా గురించి ఇలా చూసి సార్ కూడా పాజిటివ్గా సరే అయితే ఉండండి, మీకోసమే కదా ఇది చేసేది ఇలాంటి కార్యక్రమాలు అని ఆయన ప్రోత్సహించారండి. మాకు తెలుగు అకాడమీ బుక్స్ కానీ ఈ అకామిడేషన్ కానీ అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా ఏదన్నా డౌట్ ఉన్నా సరే మేడం గారు అయితే మమ్మల్ని సొంత సొంత చిల్డ్రన్ లాగానే ఆయన ట్రీట్ చేస్తారండి. అది మేము ఎక్స్ప్రెస్ చేయలేమండి, అటువంటి ఫీలింగ్ ఉంటుంది మేడం గారితో మాకు. సో ఆ విధంగా ఒక ఒక మంచి అట్మాస్ఫియర్ అండి. ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్ కావాల్సింది positive mind, peace of mind, అవి రెండు ఇక్కడ దొరికాయండి. అది ఈ మండల విద్యాభవన్ ద్వారా మాకు అది తీరిందండి. సో వీళ్ళ వీళ్ళ సార్ వాళ్ళ కృషి ఫలితంగా నేను ఈరోజు రెండు వేల ఇరవై ఐదు కానిస్టేబుల్ రిజల్ట్స్లో విజయవాడ సిటీ పోలీస్గా సెలెక్ట్ అయ్యానండి. సో దానికి వందకి వంద శాతం నేను నా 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 ఎఫర్ట్ మొత్తం ఇచ్చానండి. దానికి సార్ వాళ్ళ పాజిటివ్ ఎనర్జీ తోడవడం వల్ల నేను ఈరోజు ఎంత కాంపిటీషన్ ఉంటుందో మనకు తెలుసండి. ఆ కాంపిటీషన్ ఉన్నా సరే నేను ఆ పీస్ ఆఫ్ మైండ్ నాకు ఇక్కడ దొరికిందండి. సో నేను వాళ్ళకి I'm thankful to them for ever అండి. సో సార్ అండి, ఇప్పుడండి ఇప్పుడు దీనికి ఏంటంటే అండి, మాలాంటి ఇలాంటి విద్యార్థులను ప్రోత్సహిస్తూ ఒక డెకేడ్ అయిపోయిందండి. కానీ మా సార్ ఇంకా కొంచెం ముందుకెళ్ళి మేము ఎప్పుడైతే స్కూల్ డేస్లో మర్చిపోయినటువంటి ఈ gap bridge, STEM courses, science, English, maths ఇటువంటి బ్రిడ్జ్ కోర్సెస్ అండి మేము మిస్ అయ్యామండి. మా స్కూల్ డేస్లో ఇటువంటి ఒక కోర్స్ ఉంటే బాగుండేది సార్. ఈ రీసెంట్గా ఇప్పుడు ఏంటంటే ఆ స్టెమ్ కోర్సెస్ మీద స్కూల్ డేస్ నుంచి అవగాహన కల్పించడానికి మంగళగిరిని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారండి. దీనిలో ఆ స్కూల్లోనే ఇటువంటి ఒక స్టెమ్ కోర్సెస్ మీద ఒక బ్రిడ్జ్ కోర్స్ సార్ తీసుకురావడం జరిగింది. అది వారి యొక్క కొత్త శకం అండి. ఈ డెకేడ్ నుంచి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంతో పాటుగా ఇది కూడా వాళ్ళు హార్ట్ఫుల్గా చేస్తారండి. ఏ పని చేసినా చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి అందులో. సో ఇది కూడా చాలా సక్సెస్ అవుతుందని నేను నమ్ముతున్నానండి. అదేవిధంగా మేము ఎప్పుడైనా సరే ఇంకా భవిష్యత్తులో ముందుకెళ్ళాలని అంటారండి. కానిస్టేబుల్ ఆగిపోవద్దు, మీరు ఇంకా ముందుకెళ్ళాలి, మీరు ఇంకా కొంచెం ఉన్నతమైన సిచ్యువేషన్ ఉండాలంటారండి. మేము ఆ స్థాయిని అధిరోహించి మేము కూడా మేము చేయగలిగినంత మేము ఇలాంటి వ్యక్తులను చూసి మేము అలాంటి వ్యక్తుల దగ్గర మేము కొంచెం బెనిఫిట్ అయ్యి మాకు ఎలాంటి థాట్సే వస్తాయండి. అదే పాజిటివ్ ఎనర్జీ అండి. సో మా వంతు సాయం మేము చేస్తామని ఖచ్చితంగా మాటిస్తున్నాం సార్. అందుకు ఈ అవకాశం నాకు
ఇప్పుడు మా స్వగ్రామమైన కొరగల్ నుంచి ఇచ్చేసిన తాడిబోయిన శ్రీనివాసరావు గారు bank colony, Mangalagiri bank colony municipal టీచర్గా పనిచేస్తున్నారు. ఆయన మాట్లాడతారు.
ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలు తోట కోటేశ్వరరావు అన్నయ్య గారికి, తర్వాత లక్ష్మీ ధనల వెంకటలక్ష్మి గారికి, ఇంకా మా మిగతా పెద్దలందరికీ నమస్కారాలండి. మరి పెట్టిన ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే చెప్పే ముందు నా యొక్క పర్సనల్ డీటెయిల్స్ కూడా ఒకసారి చెప్దాం అనుకుంటున్నాను. మాది కొరగల్ గ్రామము, మంగళగిరి మండలం కొరగల్ గ్రామము. మాది మేము నలుగురు సంతానము. నలుగురిలో నేను మగ మగపిల్లవాడిని, మిగతా ముగ్గురు అమ్మాయిలు. అయినా సరే మా నాన్నగారు నన్ను చదివించి మిగతా పిల్లల్ని చదివించలేకపోయారు. వాళ్ళు అడిగారు అప్పుడు, ఏంది మమ్మల్ని అన్నయ్యని చదివిస్తున్నా మమ్మల్ని ఎందుకు చదివించలేదు అని అడిగితే, మరి అందరు చదివితే పొలం పని ఎవరు చేస్తారమ్మా అని అన్నారు. పొలం పని చేయాలి కదా, నాకు తోడుగా ఉండాలి కదా అనే ఉద్దేశంతో వాళ్ళు చదివించలేక నన్ను ఒక్కనే చదివించారు. ఆ చదివించే ఉద్దేశం ఏంటంటే, మా కొరగల్ గ్రామంలో మా ముందు తరము కోటేశ్వర అన్నయ్య గారు, మరి గంగయ్య అన్న మామయ్య గారు, వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మా నాన్న మా పేరెంట్స్ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మమ్మల్ని చదివించడం జరిగింది. అలా కష్టపడి చదువుకొని టీచర్ ఉద్యోగం సంపాదించాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే దాదాపు కోటేశ్వర అన్నయ్య వాళ్ళు దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ సామాజిక సేవ చేస్తున్నారు. నాకు ఫస్ట్ టైం ఇక్కడ రావడం చూశాను, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఇప్పుడు కూడా. ఇంత బిల్డింగ్ అకామిడేషన్ ఇచ్చి మామూలు రెంట్కి ఇస్తే చాలా డబ్బులు వస్తాయి. ఈ రోజుల్లో ఇంత అకామిడేషన్ ఇచ్చి పిల్లల్ని చదివిస్తూ పిల్లల్ని చదివిస్తానికి పేద విద్యార్థులను చదివించడానికి అకామిడేషన్ ఇచ్చేసి ముందు చూపుతో చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత వీళ్ళు ఇంత సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టే దేవుడికి దేవుడి వీళ్ళకి మంచి ఆశీర్వాదం ఇచ్చి వీళ్ళ పిల్లలు మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ వచ్చినాయి. ఆల్రెడీ ఒక జాబ్ రిజైన్ చేసి మరి అమ్మాయి గారు ఎండిఓ చేస్తున్నారు, మేడికొండూరు మళ్ళీ ఎండిఓ చేస్తున్నారు. అబ్బాయి కూడా central job central government job చేస్తున్నారు గుజరాత్లో. ఇంత సోషల్ వర్క్ చేస్తున్నారు కాబట్టే వీళ్ళకి మరి వాళ్ళు కూడా అంత స్థాయిలో కష్టపడి చదువుకొని అంత స్థాయిలోకి వచ్చారు. మరి కాబట్టి ఈ ఇప్పుడు ఈ మంగళగిరి నియోజకవర్గంలో జిల్లా పరిషత్ స్కూల్స్ మరి మంగళగిరి కార్పొరేషన్ స్కూల్స్లో ఉన్నటువంటి ఎయిత్ నైన్త్ టెన్త్ విద్యార్థులకి యాదవ్ విద్యార్థులకి ఇంగ్లీష్లో స్కిల్స్, ఇంగ్లీష్ సంబంధించిన స్కిల్ నాలెడ్జ్ నేర్పించడం కోసము మరి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అందుకు మేము కూడా మంగళగిరి కార్పొరేషన్లో కొన్ని స్కూల్స్కి డేటా సేకరించడంలో కొంత సహకారం అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మరి కురగళ్ళ తరపు నుంచి ఉన్న కురగల్లో ఉన్న పిల్లల్ని మోటివేట్ చేసి ఈ స్కిల్ డెవలప్మెంట్ కోర్స్కి వెళ్ళేటట్టుగా స ప్రయత్నించిన నా సహకారం కూడా అందిస్తానని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you thanks.
Mangalagiri ప్రాంతంలో పేద విద్యార్థులకి, గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేద విద్యార్థులకి స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో మంగళగిరి ప్రాంతంలో ఉన్న జెడ్పీ హై స్కూల్స్ నుంచి ఎనిమిది, తొమ్మిది, పది తరగతులు చదువుతున్న పేద విద్యార్థులకి ఈ కార్యక్రమాన్ని మంగళగిరిలో ఏర్పాటు చేయబోతున్నాం. అది ఈ నెల ముప్పై తారీఖున ఏర్పాటు చేస్తాం. దానికి గాను మంగళగిరి ప్రాంతంలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్స్, జిల్లా జెడ్పీహెచ్ఎస్ నిడమర్రు, చినకాకాని, పెనుమాక, తాడేపల్లి, వడ్డేశ్వరం, అలాగే మంగళగిరి పట్టణంలో విద్యార్థులు ఎనిమిది, తొమ్మిది తరగతులు చదువుతున్న విద్యార్థులు డేటా తీసుకున్నాం. దాదాపు రెండు వందల యాభై మంది ఎనిమిది, తొమ్మిది తరగతులు చదువుతున్న విద్యార్థులు ఉన్నారు. వారికి ఈ నెల ముప్పై తారీఖు నుండి స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాము. అయితే దీనికి గాను మేము కోరుతుంది ఏంటంటే, ఈ ప్రాంతంలో ఉన్న యాదవ ఉద్యోగులు ఈ కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. వా మీ నుంచి మేము కోరే సహకారం ఏంటంటే, మీ టైంని వెచ్చించి ఈ పిల్లలు ఆ సెంటర్కి వచ్చేలాగా మీరు ఏర్పాటు చేస్తే వాటికి కావాల్సిన అన్ని వనరుల్ని మేము సమకూరుస్తామని ఈ సందర్భంగా మా మిత్రులందరూ, ఈ ప్రాంతంలో ఉన్న రిటైర్ అయిన ఉద్యోగులు, అలాగే ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులందరూ సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తాం. మీరు ఆ ప్రాంతంలో ఉన్న ఉద్యోగులు దీనికి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you. ధన్యవాదాలు.